ప్రధానంగా గవర్నెన్స్కి వచ్చేగల Global Institute of Good Governance GIG అనేది మేము దానికి ప్రతిపాదనలు మన క్యాబినెట్ లో చేశామండి. అది సబ్ కమిటీ నన్ను, నారాయణ సార్ని, అదేవిధంగా కేశవ్ అన్న కూడా ముగ్గురు కలిసి గౌరవ క్యాబినెట్ మాకు బాధ్యత పెట్టారు. ఆల్రెడీ ఆ రీసెర్చ్ పేపర్ కూడా నేను తయారు చేశాను. అంటే ఆ టోనీ బ్లేర్ ఇన్స్టిట్యూట్ తో కలిసి ఎట్లా world class training institute in good governance ఎట్లా చేయాలో దానిపైన ఆల్రెడీ మేము దాని ఆ ప్రతిపాదనలు ఉన్నాయి. అది త్వరలో లాంచ్ చేయబోతున్నాం. అంతేకాకుండా మీరు అన్నట్టు రీసెర్చ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష. దానికి మన ఎడ్యుకేషన్ లో చ- ఆ సంస్కరణల పైన డిబేట్ లో నేను చెప్పాను. ఇతర రాష్ట్రాలతో పోల్చితే మన పిహెచ్డి విద్యార్థులు కూడా చాలా తక్కువ ఉన్నారు. అంటే తమిళనాడుతో పోల్చితే చాలా తక్కువ ఉన్నారు. అక్కడ మనకి మనకన్నా నాలుగు రెట్లు ఎక్కువ ఉన్నారు. దానికి ఒక కారణం P G fee reimburse. I'm not saying hundred percent అదే ఒక కారణం ఏంది. అంతేకాకుండా మిగతాని కూడా మేము స్టడీ చేస్తాం చేసి పిహెచ్డికి వెళ్ళాలి, అది ఒక భాగం. రెండోది డీపర్ లెర్నింగ్. ఇప్పుడు ఏఐ అనేది వాస్తవంగా చూస్తే టెక్నాలజీ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హ్యూమనాయిడ్స్, డీప్ టెక్. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఐఐటి మద్రాస్, ఆ, టోక్యో యూనివర్సిటీ, అదేవిధంగా టీసీఎస్, టాటా ఆ, టాటా గ్రూప్ అండి, ఎల్ఎన్టీ అందరితో కలిసి అమరావతిలో ఒక డీప్ టెక్ ఇన్స్టిట్యూషన్ అవసరమని చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా నేను ఐఎస్బి మోడల్లో ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో తీసుకురావాలని లక్ష్యంతో మేము అది కూడా పెడుతున్నాం అధ్యక్ష. అంతే.